అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం చివరగా మీనరాశి వారికి మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
Happy new year. అలానే మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక మీనరాశి వాళ్ళకి మాత్రమే కాదు, అలానే అందరికీ కూడా, మీకు కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ఇంకా మనం టెక్నాలజీ మారిపోయింది. ఇంకా మనకి ఏఐ టెక్నాలజీ అని వచ్చేసింది ఆల్రెడీ. ఇలా జాతకాలు చెప్పడం, జాతకాలు చూడటం అన్నీ పోయినాయి. ఎవరైనా ఫోన్ ఆన్ చేసేసుకుంటే ఏఐ వచ్చేసేసి నీకు ఇవాళ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది చెప్పేసేటువంటి కాలం వచ్చేసింది. రెండు వేల ఇరవై సంవత్సరం మనం చాలా చూడబోతాం విపత్తులు, అలానే మనకి చాలా రకాలుగా చూడబోతాం అన్నమాట. రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి ఎప్పుడు కనివిని ఎరగనటువంటి పరిస్థితులు కూడా మనకి ఏర్పడుతూ ఉన్నాయి. అలానే రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి చూసినట్లయితే కనుక, నేను మొన్న చూసినట్టు గ్రహాల రీత్యా కూడా కొంతమేర వేరే వేరేలా కనిపిస్తామని మనకి భూగో గురుగ్రహం కూడా రవికి దగ్గర అవ్వటం, అలానే కొంతమేర కొన్ని రకాల వెసులుబాట్లు, కొన్ని రకాల కొన్ని గ్రహ గ్రహాలు కూడా మనకి కొంతమేర కనపడకపోవడము, ఇలా చాలా కనిపిస్తూ ఉన్నాయి. పగలు రేత్రి అవ్వడము, రేత్రి పగలు అవ్వడము, ఇలా ఉన్నాయన్నమాట. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మీనరాశి వాళ్ళ పరిస్థితి కూడా అలా ఉండబోతుంది అని చెప్పబోతున్నాం. అది ఎందుకంటే పన్నెండో స్థానంలో శని ఉన్నాడు, అలానే శనితో పాటు శుక్రుడు ఉన్నాడు. ఈ పన్నెండో స్థానంలో కుంభరాశిలో శని శుక్రులు ఉండటం వలన కొంతమేర వీళ్ళకి అదృష్టం అనేది ఎప్పుడూ అయిన పెళ్ళిళ్ళకి కూడా తగాదులు అవ్వటము, విడిపోవటము, ఇద్దరి మధ్యన ఎడబాటు రావటము, ఎవడో వచ్చి మాట్లాడటం, వాళ్ళ మాటలు నమ్మటము, భార్య కావచ్చు భర్త కావచ్చు, వాళ్ళ మాటలు నమ్మటము, రోడ్డు మీద పడిపోవటం, గుట్టుగా ఉన్నటువంటి ఫ్యామిలీస్ రోడ్డు మీద పడిపోవటము, ఇలాంటివన్నీ కూడా ఈ జనవరి మాసంలో కనిపిస్తూ ఉన్నాయి. కొంతమేర ఇబ్బంది అని చెప్పొచ్చు ఈ భార్యాభర్తల మధ్యన. ఒకళ్ళైనా తగ్గి వాళ్ళిద్దరి మధ్యన అన్యోన్యత పెరిగేందుకు కొంతమేర వీళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడు కొంత కంఫర్టబిలిటీ అని ఉంటుంది. ముప్పై ఆరు బై ముప్పై ఆరు రాకపోయినా మినిమం పద్దెనిమిది డిగ్రీస్ వచ్చేసి లగ్నమైత్రి, గ్రహమైత్రి, నక్షత్రమైత్రి ఇలా ఉంటే కనుక కొంతమేర తగ్గేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళకి పర్టికులర్ చెప్పేది ఏంటంటే, అలా నోరు మెలపకుండా ఏం జరిగినా సరే కొంచెం ఓర్పుతో ఉంటే, వీళ్ళు ఆల్రెడీ ఓర్పుగా ఉంటారు, సెన్సిటివ్ పర్సన్స్ వీళ్ళు, ఏదైనా అంటే పడడు, అలానే ఓర్పుగా ఉంటారు. వీళ్ళు ఏంటంటే నిండు నిండు కుండ అంటారు అన్నమాట. కుండ నిండా నీళ్లు ఉంటే ఎలా అయితే ఉంటారో అలానే వీళ్ళు కూడా నిండు కుండలా ఉంటారు. కాబట్టి ఈ మాసం మొత్తం జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడాను, రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం మొత్తం కూడా వీళ్ళు కొంతమేర ఈ వెసులుబాటుగా ఉండాలనుకుంటే నోట్లోంచి మాట రాకుండా ఎలాంటి తప్పులున్నా ఎలాంటి ఇబ్బందులున్నా కూడా మాట్లాడకుండా ఉండేసి పది మాటలకు ఒక మాట సమాధానం చెప్పుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పన్నెండింట్లో శుక్రుడు అంటే పెళ్ళిళ్ళు ఎవరైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆపాలి. మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో పెళ్ళిళ్ళు అనేది చూడడం కూడా వద్దు, ఎందుకంటే ఇబ్బందులు అవుతాయి. పెళ్లి సంబంధం కుదిరినా ఈ మాసం కాదురా బాబు, ఈ మాసం వద్దు, వచ్చే నెల మాట్లాడుకుందాం, లేకపోతే ఇంకొంచెం సమయం తీసుకుందాం చెప్పండి. ఇప్పుడు కుదిరేటువంటి సంబంధాలు కూడా అంత కరెక్ట్ అయినవి కాదు. అందులో ఇంకోటి, మోసపోయే తత్వం ఎక్కువ కనిపిస్తుంది. ఆడపిల్లలు అయితే మగపిల్లడి చేతిలో, మగపిల్లలు అయితే ఆడపిల్లల చేతిలో మోసపోయేసి సూసైడ్ వరకు వెళ్ళేలా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతమేర ఆలోచించండి, ఓర్పుతో ఉండండి. అది అక్కడ నిజమేముంది అనేది గమనించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ సూసైడ్లు మోసం అనేది ఎక్కడ జరుగుతుందంటే లవ్. ఈ లవ్, అట్రాక్షన్, ఎఫెక్షన్ వీటి వల్లనే ఇవి జరుగుతాయి. కాబట్టి లవ్ ఫెయిల్యూర్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా లవ్ చేయొద్దు. ఒకవేళ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బాధపడకుండా చిన్న చిన్నగా దూరం అవ్వండి. వాడు ఎంత కోటీశ్వరుడైనా లేదా ఆమె ఎంత కోటీశ్వరాలైనా పెళ్ళి కా పెళ్లి వరకు వెళ్ళదు. ఒకవేళ పెళ్లి వరకు వెళ్ళినా లైఫ్ లాంగ్ నిలబడదు. లైఫ్ లాంగ్ నిలబడ్డా ఇలాంటి గొడవలు ఇవే ఉంటాయి. కాబట్టి మీనరాశి వాళ్ళకి గత ఏడున్నర సంవత్సరాలుగా ఎక్కడో ఒక్కటి సక్సెస్ అయితే తప్పితే, అది కూడా ఏంటి, మగపిల్లడు కానీ ఆడపిల్ల కానీ మీనరాశి వాళ్ళు కాకుండా ఆపోజిట్ పర్సన్స్ ఉంటారుగా, వాళ్ళ అదృష్టం బాగుంటే నిలబడుతుంది. అంతేగాని మీనరాశి వాళ్ళకి లవ్ అనేది అంత సక్సెస్ అవ్వదు. బాధపడాల్సిన అవసరం లేదు. గురుగారు ఇలా చెప్పారు గట్టిగా అనుకొని లేదు కాబట్టి చెప్తున్నాను. ఎవరికో డబ్బులు ఇచ్చేసి పూజలు చేపిస్తే నిలబడుతున్నంటే అవన్నీ అబద్ధాలు, అవన్నీ మోసపూరిత పనులు, అవన్నీ అలా నిలబడవు. కాబట్టి ఖచ్చితంగా నీతి నిజాయితీగా ఉంటే సరిపోతుంది.
గురుగారు అలాగే విద్య, ఉద్యోగం, వ్యాపారం వీటి పరిస్థితి ఏంటి, ఎలా ఉందంటారు మరి జనవరి మాసంలో?
ఏదైతే వీళ్ళకి చతుర్మ యోగం అని ఉంటుంది, ఈ చతుర్మ యోగం మీనరాశి వాళ్ళకి జనవరి పదమూడో తారీఖు నుంచి మొదలవుతుంది. కుంభమేళ నుంచి, అంటే పౌర్ణమి పదమూడో తారీఖు పౌర్ణమి ఉంది. జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున పౌర్ణమి ఉంటుంది. ఆ పౌర్ణమి రోజు అంటే గడియలు అనేది కొంచెం అటు ఇటు అవుతాయి. ఈ పౌర్ణమి నుంచి వీళ్ళకి చతుర్మ యోగం అని ఉంటుంది. ఇది మనకి భీష్ముడికి ఉంటుంది అనమాట. ఈ భీష్ముడికి చతుర్మ ఆయుధం అని ఉంటుంది ఒకటి. ఆ చతుర్మ ఆయుధంతోనే యుద్ధం మొదలవుతుంది. అంటే ఏదైనా మనం మొదలు పెట్టాలన్నా, ఏదైనా అంటే ఇది లోక కళ్యాణార్థం అంటారు. వీళ్ళు ఏదైనా మొదలు పెడితే తరతరాలు అలానే ఉండిపోయేలాగా ఉంటుంది మీనరాశి వాళ్ళకి. అందుకనే ఈ చతుర్మయోగం కూడా మొదలవుతుంది వీళ్ళకి. వీళ్ళు ఏదన్నా ఇల్లు కానీ స్థలం కానివ్వండి, పంట పొలాలు కానివ్వండి, స్థలాలు కొనాలనుకుంటే కూడా ఖచ్చితంగా కొంటారు జనవరి మాసంలో. కాకపోతే పదిహేడో తారీఖు తర్వాత, జనవరి పదిహేడో తారీఖు తర్వాత ఈ యోగం అనేది కరెక్ట్గా వీళ్ళకి ఆచరిస్తుంది. కాబట్టి అప్పటి నుంచి వీళ్ళకి అదృష్టం అని చెప్పుకోవచ్చు. పన్నెండింట్లో శుక్రుడు ఉన్నప్పటికీ ఒక ఓన్లీ పెళ్లికి సంబంధించింది చూడకుండా ఈ మాసం మొత్తం ఉంటే సరిపోతుంది. అయితే వీళ్ళకి ఇంకొక అదృష్టం ఏంటంటే మకర సంక్రాంతి రావటం, అలానే కుంభమేళ రావటం. ఈ కుంభమేళ పదమూడో తారీఖు నుంచి మొదలవుతుంది. అయితే ఈ కుంభమేళలో కనుక వీళ్ళు కాశీకే వెళ్లకుండా దగ్గరలో ఉన్నటువంటి కాలువలు, నదులు, అలానే సముద్రాలు ఏవైతే దగ్గరలో ఉంటాయో ఆ ఒక సరస్సులు కానివ్వండి, కోనేరులు, ఇలాంటి వాటిల్లో కనుక స్నానం ఆచరించినట్టయితే ఆ మాసం మొత్తంలో కనీసం ఒక మూడు నాలుగు రోజులు స్నానం ఆచరించినట్టయితే, దీనికి టైం ఏం లేదు, ఆచరించి ఆ పెద్దలు వాళ్ళ ఇంట్లో పూర్వీకులు, పూర్వీకులు అంటే పోయే కాలం చేసినటువంటి పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేయాల్సినటువంటి దానాలు, ధర్మాలు, అలానే పూజలు, అలానే వాళ్ళ ఇంటి ఆచార ప్రకారంగా ఏవైతే ఉంటాయో అవి కనుక వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఆ పెద్దల యొక్క ఆ పూర్వీకుల యొక్క దీవెన కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఇందాక మనం అనుకున్నటువంటి భార్యాభర్తల మధ్యన ఎడబాటును చూసారా, ఆ ఎడబాటుకి కొంతమేర సహకరిస్తుంది అనమాట. ఆ పెద్దల దీవెనలు ఉంటే ఇలాంటి ఎడబాట్లు అనేది ఏముండదు. అలానే పెళ్ళి అయినాకైనా పెళ్లి కాకముందైనా ఈ ఎఫెక్షన్ ఉంటుంది, ఎఫ్ఐఆర్స్ అంటారు, ఇంకో లాంగ్వేజ్లో ఎఫ్ఐఆర్స్ అంటారు. ఈ ఎఫ్ఐఆర్స్ వల్ల కూడా పెద్ద పెద్ద గొడవలు అయ్యేటువంటి అదృష్టం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎఫ్ఐఆర్స్ వల్ల గొడవ అయితే విడిపోతారు కదా, అది అదృష్టమే కదా. అందుకని ఈ పెద్ద పెద్ద గొడవలు అయ్యేటువంటి ఆస్కారం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా వాటి జోలికి వెళ్ళొద్దు. ఆల్రెడీ ఏమైనా ఎఫ్ఐఆర్స్ ఉంటే వాటి నుంచి కొంచెం దూరంగా వస్తే మరీ మంచిది. లేదా మీరు ఏ క్యాడర్లో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, రాజకీయ నాయకుడికైనా, సినీ పరిశ్రమలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో బిజినెస్ మ్యాన్ అయినా సరే ఖచ్చితంగా రాసి రంపాన పెట్టి వీళ్ళు రోడ్డు మీద పడేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరైనా అలాంటి ఎఫ్ఐఆర్స్ ఏమైనా ఉంటే మానుకొని వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటే, లేదా కొంచెం దూరం కొంతవరకు నాకు టైం కావాలి, సమయం కావాలి, నేను బిజీగా ఉంటున్నానని చెప్పేసి అని కొంతమేర వెసులుబాటు చేసుకుంటే కనుక ఆ గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేసి వీళ్ళకి ఏదైతే గొడవ అవుతుంది, వీళ్ళకి ఏదైతే గండం ఉందో ఎఫ్ఐఆర్స్ నుంచి ఆ గండాలు కూడా తప్పుతాయి అన్నమాట. సూసైడ్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని చెప్తా ఉన్నా, దీనికి చిన్న చిన్నగా కోర్టుకు వెళ్ళేటువంటి ఆలోచనలు, వ్యవహారాలు కూడా ఉన్నాయి, కో పోలీస్ స్టేషన్లకు వెళ్ళేటువంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కేవలం ఎఫ్ఐఆర్స్ వల్ల మాత్రమే. అందుకని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎఫ్ఐఆర్స్ పెట్టుకొని కొత్తగా సాధించేది ఏం లేదు. ఉన్న ఎఫ్ఐఆర్స్ని వదిలిచ్చేసుకుంటే లేదా దూరం పెట్టేస్తే మరీ మంచి కాలం కలిసి వస్తుంది. అలానే వీళ్ళకి మూడో స్థానంలో గురువు ఉన్నాడు. మూడో స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు రాణించేందుకు అవకాశాలు ఉన్నాయి చదువుకోవడం వల్ల. చదువుకుంటే వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నా, విదేశానికి ఉన్నా, ఏదైనా ప్రయత్నం చేస్తుంటే కూడా, ఏదైనా ఎగ్జామ్స్, పోటీ ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే కూడా రాణిస్తారు. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే మరీ మంచిది. ఈ జనవరి మాసంలో ఏ పోటీ పరిస్థితులైనా, పోటీ పరీక్షలైనా సరే వీళ్ళు రాణిస్తారు. ఆ మేర ఎగ్జామ్స్ రాయొచ్చు. ఇప్పుడు మీట్ కానీ ఈట్ కానీ ఇలాంటి ఎగ్జామ్స్ చాలా ఉన్నాయి జనవరి మాసంలో వచ్చి, వీటన్నిటి కూడా వీళ్ళు అప్లై చేసుకోవచ్చు, రాణిస్తారు. అలానే బీఈడి ఎగ్జామ్స్ కూడా వీళ్ళు అప్లై చేసుకుంటే గవర్నమెంట్ జాబే వస్తుందా అని ఎదురు చూడొద్దు. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు వెళ్తే అదృష్టవంతులు. అలానే వీళ్ళకి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానివ్వండి, అలానే కోర్టు వ్యవహారాలు కానివ్వండి, అలానే ఏవైతే ఇప్పటివరకు వెనకబడి ఉన్నాయో, చుక్కెదురవుతుందో వీళ్ళందరికీ కూడా ఉపశమనం అయితే కనిపిస్తుంది. ఈ గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేందుకు, అలానే ఈ పెద్దలకి ఏదైతే మనం దానాలు చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉంటుందో నెలాఖరు వరకు కూడా చేసుకోవచ్చు. ఈ జనవరి మాసం మొత్తం పెద్దల మాసం కాబట్టి ఆ చెడుకు సంబంధించిన ఏదైతే ఉందో అది తీసేసుకుంటే కనుక వీళ్ళకి మంచి యోగాలు ఉన్నాయి. చతుర్థ యోగం ఉంది, ఆ యోగం వీళ్ళకి ఫలిస్తుంది. అలానే వీళ్ళకి ఆ యోగంతో పాటు ఈ యొక్క మంచి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది. పదిహేడవ తారీఖు నుంచి ఉత్తరాయణ కాలం కూడా మనకు వస్తుంది కాబట్టి ఏదైనా ఆలయాలకి సందర్శించుకోవాలనుకున్నా, విదేశాలకి వెళ్ళాలనుకున్నా, అలానే వీళ్ళకి పిక్నిక్ విదేశానికి వెళ్ళి అంటే ఎంజాయ్ చేయడానికి కాకుండాను కొంతమేర వీళ్ళకి ప్రయాణం చేయడం అనేది ఒకటి ఉండిద్ది కదా, అలానే పార్కులు ఇలాంటి వెళ్ళటము ఇలాంటివి ఉంటాయి. అంటే దాన్ని ఏమంటారంటే పిక్నిక్. ఈ పిక్నిక్ వెళ్ళేదానికి కూడా వీళ్ళకి ఇప్పుడు కలిసి వచ్చే కాలం కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. ఎవరైనా రుమ్మతులు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా వీళ్ళకి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. అలానే headache, one side headache, sinus problem ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కొంతమేర జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీనరాశి వాళ్ళకి అదృష్టం బాగానే ఉంటుంది. గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఏదైతే వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారో ఇది జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి వెసులుబాటు కనిపిస్తుంది కాబట్టి ఆ మేర నీతి నిజాయితీతో పని చేసుకుంటూ కష్టపడి ఉంటే ఖచ్చితంగా ఫలిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఎదుటి వాళ్ళని ఎవరిని నమ్మొద్దు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి అందరికీ నేను చెప్పగలిగింది ఒకటే ఏంది, మనతో ఉన్న వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరు కూడా ఇంకొకరు నమ్మి పని అప్పగించొద్దు. ఇంకొకరు నమ్మి మీ విషయాలు ఏవైతే ఉన్నాయో పర్సనల్స్ అవి షేర్ చేయొద్దు. బ్లాక్ మ్యాజిక్లు అలాంటి జోలికి వెళ్ళొద్దు. అవన్నీ కూడా మోసపూరితమైనవి, ఏది కూడా నీతి నిజాయితీగా ఉండవు. మీకు మీరుగా పూజలు, హోమాలు, దేవుళ్ళను, మీ పేరెంట్స్ను, మీ పెద్దలను, లేకపోతే మీ పూర్వీకులను నమ్మేసి వాళ్ళకేమన్నా మీరు చేయగలిగితే ఏదైనా స్టాచ్యూస్ కట్టండి, బొస్టాన్లు కట్టండి, పేదలకు దానం చేయండి డబ్బు ఉంటే. అలా చేయడం ద్వారా గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కావున అంతేగాని ఏదో బ్లాక్ మ్యాజిక్ చేసేసి ఇంకోళ్ళని నాశనం చేయాలనుకుంటే ఆ ఎఫెక్ట్ గ్రహరీత్యా బాలేదు కాబట్టి కొంతమేర వెసులుబాటు కలగాలంటే అలాంటి పూజల ద్వారా అలాంటి గురువుల దగ్గరికి వెళ్ళేసి మోసపోవద్దు. మన పక్కనే ఉన్నటువంటి ఫ్రెండ్లు కూడా కూడా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా నమ్మొద్దు. మీ పని మీరు చేసుకుంటే ఖచ్చితంగా రాణిస్తారు. కాబట్టి మీనరాశి వాళ్ళకి అదృష్టం బాగా కలిసి రావాలనుకుంటే చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే కూడా కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క చిన్న పరిహారం ద్వారా సంవత్సరం మొత్తం కూడా రాజుల్లా ఉంటారు కాబట్టి, రాణుల్లా ఉంటారు కాబట్టి ఈ మాత్రం పరిహారం చేసుకోండి. జాబు వెసులుబాట్లు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. మంచి మంచి జాబులు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ వాటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఉన్నా, అలానే గణపతి ఆలయం ఉన్నా, లేదా హనుమాన్ మందిరం ఉన్నా కూడా అక్కడ మీరు నేతి దీపం రెండు ఒత్తులేసి నేతి దీపం ప్రతి శుక్రవారం లేదా శనివారం రోజున అక్కడ దే స్వామివారి ఆలయంలో ఆ నేతి దీపం వెలిగించేసి ఆత్మ సాక్షిగా మనం నమస్కారం చేసుకొని మూడు కొబ్బరికాయలు వారంలో ఒక్కసారైనా సమర్పించుకొని ఆ కొబ్బరి చిప్పలు మళ్ళీ చట్నీ కోసం చెప్పి ఇంటికి తీసుకొచ్చుకోకుండా ఆరు చిప్పలు కూడా అక్కడే వదిలేసినట్లయితే గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోయేసి ఆ పెద్దలు ఉన్నటువంటి దీవెనలు ఏవైతే ఉన్నాయో అవి దీవించేలాగా మీకు ఆ గ్రహరీత్యా దోషాలు, ఆ దశ, అంతర్దశ, నక్షత్రాలు ఉన్నటువంటి దోషాలు అన్ని తొలగిపోయేసి మీకు అన్ని రకాల వెసులుబాటు కలిగేసి వ్యాపారస్తులు కానీ జాబ్ పరంగా కానీ ఇంకేమైనా పనులు కావాలనుకున్నా కూడా అందరికీ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కాంట్రాక్ట్ రంగాల్లో వాళ్ళకి కూడా చాలా వెసులుబాటు కనిపిస్తుంది. కాబట్టి అందరూ కూడా రియల్ ఎస్టేట్, కాంట్రాక్టు, బిజినెస్ వ్యాపారస్తులు అందరూ కూడా ఈ సంవత్సరం బాగుంటుంది కాబట్టి ఈ జనవరి మాసం నుంచి కూడా కొత్త సంవత్సరం కొత్తగా మొదలు పెట్టండి. అన్ని రకాలు బాగుంటాయి. ఎవరిని నమ్మకం చేసుకుంటే ఈ పాటి చిన్న రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. అందులో భాగంగా దానము ఏదైతే మనకి బాదం పప్పు ఉంటాయో ఈ బాదం కాయలు కానీ బాదం పప్పుగానే ఉంటాయి. ఈ బాదం పప్పు తీసుకెళ్లేసి మినిమం ఒక కిలో పావు ఏదైనా బ్రాహ్మణోత్తముడికి దానం చేస్తే కూడా మంచి కలుసుబాటు ఉంటుంది. అలానే కిస్మిస్ అని ఉంటాయి. ఈ కిస్మిస్ కూడా ఒక పావు కిలో సుమారు తీసుకెళ్లేసి బ్రాహ్మణోత్తముడికి దానం చేసినా లేదా నవగ్రహాల మీద సమర్పించినా కూడా వీళ్ళకి అదృష్టం, ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మాత్రం ప్రయత్నం చేయాలి. ప్రతి మాసంలో మనం ఇస్తున్నట్టుగానే గ్రహరీత్యా దోషాల వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఇవన్నీ చేసుకోవడం, పూజలు చేసుకోవడం కుదరకపోయినా కుదిరినా వాటికి వాటికి చేసుకుంటూ ఇది కూడా పట్టించుకుంటూ కూడా ఈ నవగ్రహాల నుంచి తీసినటువంటి వేదాల నుంచి తీసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ప్రతి మాసం నేను ఇస్తున్నాను. ఆ నెంబరు మీనరాశి వాళ్ళకి ప్రత్యేకించి ఏంటంటే one zero eight four seven double four one zero eight four seven double four ఈ నెంబర్ని కనుక త్రిబుల్ టూ ఏదైతే రెండు వందల ఇరవై రెండు సార్లు కనుక ప్రతినిత్యం పారాయణ రూపంగా జపం చేస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. అలానే మస్టర్డ్ ఆయిల్ కానివ్వండి, అలానే నువ్వుల నూనె లేదా కోకోనట్ ఆయిల్ ఏదైతే ఉందో బాదం ఆయిల్, ఇలా ఏ ఆయిల్ అయినా సరే ఆయిల్ చేతిలో పెట్టుకొని ఆ నమస్కారం ఒక స్పూన్ ఆయిల్ చేతిలో వేసుకొని అలానే ఈ నెంబర్ని మనం ఏదైతే రెండు వందల ఇరవై రెండు సార్లు చెప్పామో ఆ నెంబర్ని చదువుకొని కనుక మనము ఆయిల్ పెట్టుకున్నట్టయితే వీళ్ళలో ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ తొలగిపోయేలా ఉంటుంది. అలానే వీళ్ళలో ఉన్న గ్రహరీత్యా దోషాలే కాకుండా మనకి కావాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పాజిటివ్ అవుతాయి కాబట్టి అలానే నరదిష్టి నరఘోష కూడా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నెంబర్ని చదువుకుంటూ ఆయిల్ అప్లై చేసుకుంటే ప్రతిరోజు ఉన్నటువంటి దోషం ఆ రోజుకి ఆ రోజు పటాపంచలైపోతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి మీనరాశి వాళ్ళందరూ కూడా గొప్ప అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటూ అలానే మన దగ్గర ఈ పాటి మీనరాశి వాళ్ళకి ఈ సెంటు బాటిల్ కూడా ఒకటి ఉంటుంది. ఈ చూసారా, ఈ సెంటు బాటిల్ అనేది ఒకటి ఉంటుంది. ఈ సెంటు బాటిల్ కొంతమేర ఖర్చు ఉంటుంది. ఈ సెంటు బాటిల్ మీనరాశి వాళ్ళకి బాగా ఫలిస్తుంది అనమాట. ఏ నక్షత్రంలో ఉన్నా ఏ గ్రహరీత్యా కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళు ఎలాంటి పని చేయాలనుకున్నా ఎలాంటి జాబ్ చేయాలనుకుంటే కూడా ఈ సెంటు బాటిల్ వాళ్ళ పేరు నక్షత్రం ఇస్తే, నక్షత్రం లేకపోయినా పేరు ఒకటి ఇస్తే కూడా పేరు మీద మంత్రం మనం మంత్రం చేసేసి వాళ్ళకి ఏదైతే దేవుని దగ్గర పెట్టేసి మనము ఏదైతే దానికి సంబంధించిన పూజలు చేసేస్తామో ఇవన్నీ కూడా వాళ్ళు రాసుకోవడం వలన కొంతమేర వెసులుబాటు కనిపించడం కాబట్టి ఈ మేర చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకుని కోటీశ్వరులు అవ్వాలి. అలానే కానీ ఎక్కడికో వెళ్ళేసి ఏదో వేల రూపాయలు ఖర్చు పెట్టేసుకొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసుకొని మనశ్శాంతి లేకుండా బ్రతికేదానికి వద్దు. రెండు వేల ఇరవై సంవత్సరంలో అదృష్టవంతులు అవ్వాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి, అదృష్టవంతు అదృష్టవంతులు అవ్వండి. గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ముందుకు రండి. అన్ని గోల్స్ తీర్చుకునే దానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ.